Hello everyone, welcome back to our channel. ఇవాల్టి వ్లాగ్లో ఒక స్పెషల్ వ్లాగ్ అయితే చేయబోతున్నాను. అందుకే ఈరోజు నేను కిచెన్లోకి అయితే వచ్చాను. ఏంటంటే rose flower. ఈ rose flower అయితే మేము ఆల్రెడీ నేను ఒక వ్లాగ్ అయితే షేర్ చేశాను. ఫ్లవర్ గార్డెన్కి అయితే వెళ్ళాను కదా, ఫ్లవర్ పార్క్ అని చెప్పేసి. సో rose flower అయితే మా హస్బెండ్ అయితే నాకు కొనిచ్చారు. ఇది చాలా అంటే చాలా స్పెషల్. మ్యారేజ్ అయినప్పటి నుంచి సో ఇప్పటి వరకు కానీ ఎప్పుడు కూడా ఆ అవకాశం అయితే రాలేదన్నమాట ఫ్లవర్స్ కొనివ్వడం అనేది. సో ఫస్ట్ టైం నాకు వెంటనే కొనిచ్చి ఇచ్చిన ఫ్లవర్, నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయిన మూమెంట్. సో ఇది నాకు ఎప్పటికీ అట్లీస్ట్ కొన్ని మంత్స్ అన్నా నాకు మెమొరబుల్గా ఉండాలని నేను ఒకటైతే చేయబోతున్నాను ఈ rose flower తోటి. సో అది ఇప్పుడు నేను మీతో కూడా షేర్ చేసుకోబోతున్నాను. ఎందుకంటే నాకు చాలా ఇయర్స్ తర్వాత, మ్యారేజ్ అయిన 3 ఇయర్స్ దగ్గర నుంచి ఇప్పుడు నాకు ఇచ్చిన ఫస్ట్ rose flower కదా. సో నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అది గుర్తుండిపోయేలాగా ఉండాలని నేను ఈ వ్లాగ్ అయితే మీతో కూడా షేర్ చేస్తున్నాను. కానీ మీన్ సౌదీలో కానీ కేరళలో కానీ ఎక్కువగాను ఫ్లవర్స్ మనకి ఇంటి దగ్గర వచ్చినట్లుగాను బండి మీద కానీ లేదా సైకిల్ పైన కానీ మా ఫ్లవర్స్ మార్కెట్ ఉండడము అలా నేనైతే ఎక్కువ ఎక్కడైతే చూడలేదన్నమాట. సో అందుకే నాకు మేబీ ఫ్లవర్స్ కొనిచ్చే అవకాశం రాలేదు అని అందుకే చెప్పాను. సో ఇక్కడ పాసిబిలిటీ దొరికింది. అది కూడా లక్కీగా మేము ఫ్లవర్స్ గార్డెన్ వెళ్ళినప్పుడు అక్కడ వాళ్ళు ఫిబ్రవరి మంత్ అంటే వాలెంటైన్స్ డే మంతే కదా, సో ఇక్కడ రోజ్ ఫ్లవర్స్ అంతా కూడా గిఫ్ట్ లాగా ఇవ్వటం అలా చేస్తుంటే సో అక్కడ నేను అడిగిన వెంటనే నాకు కొనిచ్చారు. ఇప్పుడు న్యాచురల్గా ఇంట్లోనే మనము లిప్ బామ్ అయితే మనం ప్రిపేర్ చేసుకుందాము. దీంతో నేను 1 వీక్ నుంచి కూడా కాపాడుకుంటూ వస్తున్నాను. తర్వాత ఇది వాడిపోతుంది. అదే నేను లిప్ బామ్ అని ప్రిపేర్ చేసి పెట్టుకున్నానంటే నాకు కనీసం కొన్ని మంత్స్ అన్నా కూడా నేను యూజ్ చేసుకుంటాను కదా అని నాకు ఒక ఆలోచన అయితే వచ్చిందనమాట.
ఫస్ట్ అయితే ఇలా ఒక బౌల్లోకి మనం తీసుకున్న రోజ్ని చక్కగా వాష్ చేసేసుకొని పెటల్స్ అన్నీ కూడా ఈ విధంగా సపరేట్ చేసేసుకోవాలి. ఇది మిలిగిపోయింది కదా కాడ, సో దీన్ని ఇలా రివర్స్లోని మనం మట్టిలో పెడితే rose flower అయితే వస్తుందని నేను ఒక వీడియోలో చూశాను. అది ట్రై చేద్దామని చెప్పేసి నేను మట్టిలో అయితే పెట్టాను. అది వచ్చిందో లేదో నేను మళ్ళీ షేర్ చేస్తాను. తర్వాత ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అయితే వేసాను. దీన్ని బాయిల్ చేయాలి ఇప్పుడు స్టవ్ మీద పెట్టి. రోజ్ పెటల్స్లో ఉన్నటువంటి కలర్, ఆ ఫ్లేవర్ అన్నీ కూడా ఎంత వాటర్లోకి అంతా వచ్చేలాగా బాగా బాయిల్ చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా అంత కలర్ అంతా ఇలా వాటర్లోకి వచ్చేలాగా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు రోజ్ పెటల్స్ అన్నీ కూడా తీసేసి వాటర్ మాత్రం సపరేట్గా ఇలా ఒక కప్లోకి అయితే వేసుకొని ఒక స్పూన్ కోకోనట్ ఆయిల్ అయితే వేసుకోవాలి. తర్వాత ఇలా ఒక వ్యాజ్లిన్ అయితే మనకి మార్కెట్లో దొరుకుతుంది కదా, ఈ వ్యాజ్లిన్ని ఒక స్పూన్ అయితే ఇందులోకి వేసుకోవాలి. ఈ రెండింటిని ఈ వాటర్లోని ఆల్రెడీ వాటర్ వేడిగానే ఉంటుంది కాబట్టి మనం వేసిన కోకోనట్ ఆయిల్ కానీ వ్యాజ్లిన్ కానీ రెండు కూడా చక్కగా మెల్ట్ అయిపోతాయి. ఇలా పూర్తిగా కరిగిపోయిన దాన్ని మూత పెట్టేసి మనం ఫ్రీజర్లో అయితే పెట్టాలి. ఇది పూర్తిగా సెట్ అయ్యేంత వరకు ఫ్రీజర్లో అయితే పెట్టుకొని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని నేను వేరే బౌల్లోకి అయితే షిఫ్ట్ చేశాను.
ఫైనల్గా లిప్ బామ్ అయితే రెడీ అయిపోయింది.
ఆ తర్వాత నేను మళ్ళీ ఇంకొకసారి పెట్టాను.
సో ఇంతకుముందుకు నేను వేరే బాక్స్లో వేసి పెట్టాను, అది సరిగ్గా కోల్డ్ అవ్వట్లేదని చెప్పేసి సో ఇందులోకి స్టీల్ దానిలోకి అయితే షిఫ్ట్ చేసేసి ఇందులో పెట్టాను.
అప్పుడు ఇది ఇలా విధంగా సెట్ అయిపోయింది.
మంచి కలర్ అయితే వచ్చింది. రోజ్ పెటల్స్ బాగా మంచి కలర్ రోజ్ తీసుకున్నాను కదా, సో బాగా మంచిగా వచ్చింది. సో ఇది చక్కగా మనము 1 ఇయర్ వరకు అయినా కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇలా మీరు కూడా ఇంట్లో ఏదైనా రోజ్ పెటల్స్ ఇలా వేస్ట్గా ఉన్నా కాడ, ఒకవేళ రోజెస్ ఎక్కువగా ఉంటే ఇలా చేసి పెట్టుకోండి. చక్కగా ఇంట్లో మనకి ఎప్పటికైనా యూజ్ చేసుకోవచ్చు. చూసారా లిప్ బామ్ ఎంత మంచి కలర్ అయితే వస్తుందో కదా.
నేను చేసిన ప్రాసెస్ అంతా కరెక్టే, కానీ కాకపోతే ఒక చిన్న మిస్టేక్ అయితే అయ్యిందనమాట. సో ఎక్కువ వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండిపోయింది. ఇలా కాకుండా మీరు చేసుకోవాలనుకున్నప్పుడు రోజ్ పెటల్స్ని బాగా రోట్లో కానీ లేకపోతే మిక్సీలో కానీ మెత్తగా గ్రైండ్ చేసుకోండి. అందులో తర్వాత దాంట్లో నుంచి వచ్చే రసంతో ఇలా ఆయిల్, వ్యాజ్లిన్ కూడా మనం మిక్స్ చేసేసుకొని చేసుకోవచ్చు. నేను ఎక్కువ వాటర్ యాడ్ చేయడం వల్ల ఒక చిన్న డిసప్పాయింట్ అయితే జరిగిందనమాట. నేను బాగా మెమొరబుల్గా ఉంచుకోవాలని చెప్పేసి ఇలా ట్రై చేశాను, కానీ ఇలా అయ్యింది. సో మీరు ట్రై చేసేటప్పుడు తప్పకుండా దాన్ని పేస్ట్ చేసి దాని నుంచి వచ్చే రసంతో చేసుకోండి. బట్ పర్లేదు, నాకు ఓకే అనిపించింది. సో కొన్ని రోజుల వరకు అయితే యూజ్ చేశాను. ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ జరిగినా కూడా పర్వాలేదు అనిపించింది అనమాట. చేసిన ప్రయత్నానికి అయితే ఏం వేస్ట్ అయితే చేయలేదు. కొద్ది రోజుల వరకు అయితే యూజ్ చేశాను. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో అయితే తప్పకుండా షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ మంచి నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.